యూట్యూబ్ Rama Rajyam ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా కాటమ రాయుడు నాయుడు రాజకీయంలో halchal అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు అవకాశం ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో హాట్ హాట్ రాజకీయం ప్రారంభం అయ్యింది. ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్, ఈయన కూటమి ప్రభుత్వం తరపున భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ పార్టీ, ఈ కూటమి ప్రభుత్వంలో కీలక బాధ్యతను వహిస్తూ ఉన్నాడు. ఉప ముఖ్యమంత్రి బాధ్యతను వహిస్తూ ఉన్నాడు. ఈయన రాజకీయం నాయుడు రాజకీయంలో halchal చేస్తూ ఉంది. ఏ విధంగా అంటే కాకినాడ పోర్టు నుంచి ఆ స్మగ్లింగ్ బియ్యం కావచ్చు, అటు తర్వాత ఇతర రకాలైన పరిస్థితులు కావచ్చు, అటు తర్వాత గ్రామీణ ప్రాంతాల్లోని రోడ్ల నిధుల విషయంలో కావచ్చు, అటు తర్వాత ఎన్నో రకాలైన కార్యక్రమాలపై దృష్టి సారించారు. ఎవరు? హీరో పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ చెప్పినట్లే శాసనం అవుతూ ఉన్నట్లు ఉంది. పవన్ కళ్యాణ్ చెప్పినట్లే రాజకీయం నడుస్తూ ఉన్నట్లు పలు అనుమానాలకు దారి తీస్తూ ఉంది. ఇది నేను అంటున్నది కాదు, అంతా రాజకీయ విశ్లేషకులే చెబుతూ ఉన్నారు. ఇక ప్రస్తుత రాజకీయ అంశానికి వస్తే ప్రస్తుతం అన్న అయినటువంటి నాగేంద్ర, హీరో నాగేంద్రకు ఆయన మంత్రి పదవి ఇవ్వాలి అని ఎవరి పవన్ కళ్యాణ్ సోదరుడు అయినటువంటి నాగేంద్ర బాబుకు మంత్రి పదవి ఇవ్వాలనే సమాలోచనలు ఈరోజు జరుగుతూ ఉన్నట్లు ఎన్నో రకాలైన వార్తా కథనాలు సోషల్ మీడియాలో halchal చేస్తూ ఉన్నాయి. ఒకవైపు ఉప ముఖ్యమంత్రి ఎవరు? మన పవన్ కళ్యాణ్. మరోవైపు ఇంకో మంత్రి పదవి, అది చిరంజీవి కుటుంబానికి సంబంధించిన ఈ రాజకీయ అంశంలో భాగంగా జరుగుతున్న తతంగం. ఒకానొక టైంలో చిరంజీవి కూడా శాసించాడు కాంగ్రెస్ పార్టీని. ప్రస్తుతం ఇప్పుడు తెలుగుదేశం పార్టీని శాసిస్తూ ఉన్నాడు ఎవరు అంటే హీరో పవన్ కళ్యాణ్. చిరంజీవి పవన్ కళ్యాణ్ రాజకీయంలో దిట్ట. పవన్ కళ్యాణ్ సాధిస్తున్నాడు, అటు తర్వాత చిరంజీవి సాధిస్తున్నాడో తెలియదు కానీ మొత్తానికి అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయం హాట్ హాట్ టాపిక్గా మారింది. పవన్ కళ్యాణ్ సారథ్యంలోనే కూటమి ప్రభుత్వం ఒకంత ముందుకు వెళ్తున్నట్టు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. ముఖ్యంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఈ వీడియోలో చూడండి చర్చాంశం ఇవ్వాలనేది హల్చల్ చేస్తున్న వార్తా కథనాలు ఉన్నాయి అనేదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.